Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి డబ్బులు అయితే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలని అయితే జమ చేయడం జరిగింది. చాలామంది మహిళలు ఎన్బిఎం పోర్టల్లోని మా యొక్క పేమెంట్ స్టేటస్లోని సక్సెస్ అయితే రావడం జరిగింది. డబ్బులు ఇప్పటి వరకు మా యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది డబ్బులు పడలేదనేసి చాలామంది మహిళలు అయితే అడుగుతున్నారు. ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా ఒక మంచి సజెషన్ అనేది మీకు లభిస్తుందనేసి నేనైతే వీడియో చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలా ఓపిక్గా వీడియోస్ అయితే నేను అందరికీ అర్థమయ్యేటట్టు నేనైతే వీడియోస్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ చేసుకుంటారో అలాంటి వారికి వెంటనే ఈ యొక్క అమౌంట్ అనేది డబ్బులు అయితే పడతాయి. సో ఫ్రెండ్స్, ఇంకోసారి నేనైతే మీకు గుర్తు చేస్తున్నాను, ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకొని అర్హత పొంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకొని ఎవరైతే ఇప్పటి వరకు బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ చేసి ఉండరో అలాంటి వారైతే కంపల్సరిగా వెంటనే ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ అనేది లింకప్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, లింకప్ చేసుకున్న వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది యొక్క పేమెంట్ అనేది పడడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే క్లియర్. ప్రభుత్వ పథకాల నుండి వచ్చే పేమెంట్స్ మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడాలంటే కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అనేది ఆధార్ లింకప్ అయ్యి ఉండాలి.